ఎవరు ఎలాంటి వారో, ఎవరు ఎక్కడ ఉండాలో, ఎవరిని ఎక్కడ పెట్టాలో నాకు బాగా తెలుసు. మీరు చెప్తే తెలుసుకునే దుస్థితిలో నేను లేను. ఇక మీరు దయచేయొచ్చు అని ఈ విధంగా అనగానే ఇక కృష్ణప్రసాద్ షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక మీరెన్ని చేసినా సరే ఆ గగన్ బయటికి రాడు. ఎందుకంటే సుపారీ తీసుకుంది తనే కాబట్టి. వాడు అలాంటి వాడు కాదు, వాడు నా కొడుకు. వాడు ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు. అయినా అలా ఎలా చేస్తాడో? రాజరత్నంపై సుపారీ ఇచ్చింది ఈ గగనే కాబట్టి వాడి నోటితోనే వాడే చెప్పాడు. నువ్వివ్వలేదు అని వాడు చెప్పాడు కదా, నాకు ఇచ్చింది గగనేనని. రాజరత్నం చెప్పు. అవును, నాకు ఇచ్చింది అపూర్వ కాదు, ఈ గగనే. ఇక కృష్ణప్రసాద్ కూడా కాదు. అంతలో ఆ రాజరత్నాన్ని చూడగానే ఇక ఒక్కసారిగా కృష్ణప్రసాద్ షాక్ అయిపోతాడు. వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక మరోవైపు ఇక చాలా బాధపడిపోతూ ఉంటే అంతలో పరిగెత్తుకుంటూ భూమి వస్తుంది. అత్తయ్య గారు, అమ్మ భూమి వచ్చేసావా అమ్మ? వాడిని నువ్వు బెయిల్ నుండి బయటికి తీసుకుని వస్తానని అన్నావు కదా, ఏమైందమ్మా, ఏం జరిగింది చెప్పమ్మా అని అంటూ ఉంటే, అత్తయ్య గారు మీరు కంగారు పడకండి, నేను ఆయన్ని బయటికి తీసుకుని రావాలని ప్రయత్నం చేశాను. ఇంట్లో ఉన్న డబ్బును తీసుకెళ్ళబోతూ ఉండగా అదే సమయానికి అత్తయ్య వచ్చి అడ్డుపడింది. ఇలా జరగడానికి వీల్లేదని నన్ను బంధించింది. మనం వెంటనే ముందు ఆయన్ని బయటికి తీసుకుని రావాలి. అంతలో కృష్ణప్రసాద్ వస్తాడు. శారద, అసలు ఇదంతా అపూర్వానే చేస్తుంది. సుపారీ ఇవ్వటం నేను నా కళ్ళతో చూశాను. గగన్ని ఇరికించింది ఆ అపూర్వానే. ఇప్పుడు ఎలా అండి? ఆల్రెడీ నేను లాయర్తో మాట్లాడాను. పద శారద, మనం వెంటనే వెళ్ళాలి అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం చెస్ ఆడుతూ ఉంటే, ఇందులో కూడా రాణిస్తున్నావు, నిజంగా నువ్వు తోపు అనుకోపో అని గోరింటాకు అంటూ ఉండగా అదే సమయానికి వదిన కీసివ్వవా, భూమికి అన్నం పెట్టే సమయమైంది కదా, అన్నం పెట్టాలి. ఏ ఒక్క పూట తినకుండా ఉంటే ఏమవుతుంది? ఏమీ కాదు కదా. నువ్వలా అంటే నువ్వేంటో నీ స్వరూపమేంటో మొత్తం మీరాకి తెలిసిపోతుంది అని గోరింటాకు సైగ చేస్తూ ఉంటుంది. అయినా ఏంటి వదిన, ఎంతైనా భూమి మనింటి మనిషి కదా, ఏదో కోపంలో అలా చేశాను అంతేకాని నాకెందుకు అంత కోపం ఉంటుంది? కీసివ్వు వదినా. అప్పుడు వెంటనే ఇదిగో అని అంటూ కేసివ్వగానే వెంటనే మీరా కేసుని తీసుకుని అక్కడి నుండి వెళ్తూ ఉండగా అదే సమయానికి చెర్రీ చూస్తాడో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా ఎక్కడికి వెళ్తున్నావు? భూమికి అన్నం పెట్టడానికిరా. ఎంత కోపం ఉంటే ఏంటి, ఎంతైనా మా అన్నయ్య కూతురు కదా, ఆ మాత్రం ప్రేముండదా? ఏదో అలా అన్నాను నాలుగు మాటలు. అయితే నేను ఇస్తానులే, అయినా ఒక్క పూట తినకుంటే ఏమవుతుందమ్మా? ఏంట్రా అలా అంటున్నావు? వదిన కూడా అలాగే అంది, నువ్వు కూడా అలాగే అంటున్నావు, మరి అంతే కదా అమ్మా.
లేదు, మీరు ఎంత చెప్పినా సరే భూమికి నా చేతులతోనే నేను తినిపించాలని అనుకుంటున్నాను. ఉండమని నే నేను తీస్తాను, నాకు కీస్ ఇవ్వు, నేను ఉన్నాను కదా కీస్ తీసి పెట్టడానికి అని తడబడిపోతూ మాట్లాడుతూ ఉంటే, ఎందుకు నేను తీసుకుంటాను కదరా అమ్మా, నీకు తీయడం రాదు, ఇలా ఇవ్వు అని అంటూ వెంటనే ఇలా కేస్ని ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఓరి దేవుడా, ఇప్పుడు కానీ తెలిసిపోయిందనుకో ఇక అంతే సంగతి. ఇక వెంటనే కావాలని చెర్రీ హింటిస్తాడు. అప్పుడు వెంటనే ముసుగు కప్పుకొని బిందు కూర్చుంటుంది. ఇక వెంటనే ఏంటమ్మా భూమి, ఎంత కోపం ఉంటే మాత్రం ఇలా భోజనం చేయకుండా ఉంటే ఎలా? సరే నా మీద నీ కోపం ఉంది కదా, నా వైపు చూడకుండా మంచిది, నువ్వు మాత్రం భోజనం చేయాలమ్మా. ఆహా బాగుంది, చాలా బాగుంది, అక్కడ ఉంది భూమి కాదన్నట్టు భలే మాట్లాడుతున్నావు. అంతలో చెర్రీ బిందు షాకింగ్గా ఉండిపోతారు. అయినా అక్కడ భూమియే లేదు, భూమి కోసం ప్లేట్ పట్టుకుని రావటం ఎంత బాగుందంటే, ఏంటి వదినా అలా మాట్లాడుతున్నావు, మరి ఇదిగో కీస్ చేంజ్ అయిపోయింది అని విధంగా అనగానే చెర్రీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే బిందు దుప్పటిని తెరవగానే, బిందు నువ్వా, చూసావా నిన్ను ఎంత నమ్మక ద్రోహం చేశాడో, నీ కొడుకు నీ కూతురు కలిసి నిన్ను ఎంత మోసం చేస్తున్నారో ఆలోచించుకో. అదే నేను నీ స్థానంలో ఉంటే ఈ పాటికే నేను చచ్చిపోయి ఉండేదాన్ని. ఎందుకు తెలుసా, కొడుకు కూతురు ఇంత నమ్మక ద్రోహం చేసి బ్రతికుండడం ఎందుకని. ఇలా చేసినందుకు నాకు ఎంత కోపంగా ఉందంటే ఏమి చేయలేని పరిస్థితిలో ఉండిపోయాను అని ఏంటో అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే, నన్ను నమ్మక ద్రోహం చేస్తారు కదా, చీచి ఇలాంటి వాళ్ళని నేను అస్సలు అనుకోలేదు, నా పిల్లలే నన్ను మోసం చేశారు. అది కాదమ్మా చెప్పేది విను, ఇంకా ఏం వినాలరా అని అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఇక్కడ రెస్టారెంట్ ఏది బాగుంటుంది మేడం, అది ఎక్కడ బాగుంటుంది, సరేలే నేను వెళ్తాను అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే, సార్ అర్ధ గంటలో మేడం గారు తిరిగి వస్తారు, మీరు ఏం చేయాలనుకుంటున్నారో ఈ మధ్యలోనే చేసేయండి, లేదంటే నా జాబ్కే ఎసరొస్తుంది, నేను చూసుకుంటాను అని అంటూ వెంటనే రాజారత్నం దగ్గరికి కోపంగా వెళ్తాడు. ఇక ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటాడు గగన్ని చూసి. అదే సమయానికి నయని ఫోన్ని చూసుకుంటుంది. నా ఫోన్ అక్కడే మర్చిపోయాను, యూటర్న్ తీసుకో అని నయని చెప్పగానే అక్క నుండి బయలుదేరుతూ ఉంటే, ఏంటి ఎందుకు వచ్చావు, ఆ అపూర్వ ఎంత సుపారీ ఇచ్చింది చెప్పు, అంతకంటే డబ్బులు ఇస్తాను. వంద కోట్లు ఇచ్చింది. చెప్పమంటే ఎందుకురా, అక్కడ కోటింగ్ కాదురా, నా దగ్గరుండే కోటింగ్ ఇంకా నీకు ఎక్కువ ఉంటుంది అని అంటూ చెడమడ కొడుతూ ఉంటారు. చెప్తావా లేదా, చెప్పరా చెప్పు, ఎందుకురా ఇదంతా చేస్తున్నావు, చెప్పరా, ఎవర్రా నీకు సుపారీ ఇచ్చింది అని విధంగా అంటూ కొడుతూ ఉండగా, నేను చెప్పను నేను చెప్పను అని అంటూ అంటూ ఉంటే, ఇక అక్కడే ఉన్న కుండని తీసుకుని వాడి మీద కొట్ట వెయ్యబోతూ ఉండగా గగన్ అని గట్టిగా నయని అరవగానే ఇక షాకింగ్గా చూస్తూ ఉంటారు. అసలు ఈ లాక్ ఎలా ఓపెన్ అయింది అంటే, సార్ నీ నేనే ఇచ్చాను మేడం, సారీ మేడం. ఎందుకు ఇచ్చావు, మాట్లాడతానంటే ఇచ్చాను మేడం అని అనగానే, నీ సంగతి తర్వాత చెప్తాను అని అంటూ ఇక గగన్ని లాక్కొని తీసుకెళ్ళిపోతూ ఉంటుంది.
ఇక నయని మాత్రం వెంటనే గగన్ని చెడామడా కొడుతూ ఉంటుంది డ్రెస్ అంతా తీసి. ఇక గగన్ ఒక్క మాట కూడా మాట్లాడు. ఎందుకు ఎందుకు ఇదంతా చేసావు, అసలు నేను లేనప్పుడు నువ్వు ఇలా చేయటం కరెక్ట్ కాదు కదా అని అంటూ చెడమడ కొడుతూ ఉంటే అదే సమయానికి భూమి, శారద, కృష్ణప్రసాద్ బెయిల్ తీసుకుని లాయర్ని తీసుకుని వస్తారు. ఏం చేస్తున్నారు మీరసలు, ఎందుకు ఇలా చేస్తున్నారు? అప్పుడు కృష్ణప్రసాద్ కోపంగా, అసలు వాడిని ఏమనుకుంటున్నారు, ఆపుతారా? వాడిని గొడ్డును బాదినట్టు బాదుతు బాదుతున్నారేంటి? మీకు తెలుసా అయినా ఇక్కడ ఏం జరిగిందో? నేను లేనప్పుడు రాజారత్నాన్ని చంపాలని చూశాడు, అందుకే ఇలా చేశాను. మేం బెయిల్ తీసుకుని వచ్చాం. లాయర్ గారు, అవును, లా ప్రకారం చూసుకుంటే పోలీస్ స్టేషన్లో ఇంకొక వ్యక్తిని చంపాలని చూడటం తప్ప కాదా? తప్పే మేడం, విన్నారు కదా. కానీ బెయిల్ కూడా తీసుకుని వచ్చాం. ఆ ప్రొసీజర్ చూసి వీడిని వదిలిపెట్టండి, కానీ ఊరు దాటి వెళ్ళకూడదు. మాకు తెలుసు మేడం, పద్ధతులు ఎలా ఉంటాయో మాకు బాగా తెలుసు. మీరు చెప్తే చెప్పుకోవాల్సిన స్థితిలో నేను నేను నా కొడుకు లేడు. ఎందుకంటే నా కొడుకు తప్పు చేయడు. నా కొడుకు ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు. తెలుస్తుంది, ముందు ముందు మీకే అర్థమవుతుంది అని అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే కృష్ణప్రసాద్ కోపంగా చూస్తూ ఉంటారు. ఇక గగన్ని అలా చేతికి తాళ్ళు విప్పగానే ముగ్గురు కూడా చాలా బాధపడిపోతూ చూస్తూ ఉంటారు. ఇక భూమి, శారద పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని తీసుకుని వస్తూ ఉండగా కృష్ణప్రసాద్ కళ్ళలో ఉన్న కన్నీరును తుడుచుకొని వెంటనే కృష్ణప్రసాద్ చూస్తూ ఉంటారు. ఇదంతా అపూర్వాన్ని చేస్తుంది, నేను చూసుకుంటానురా అని విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటారు గగన్ని. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.